ఉపాధ్యాయులకు బోధనేతర కార్యక్రమాలు రద్దు చేయాలని కోరుతూ ఆంద్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్లో వద్ద ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫ్యాప్టో జిల్లా ప్రధాన కార్యదర్శి సూరిబాబు, హెచ్ఎంల అసోసియేషన్ కార్యదర్శి రవి, ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు మోర్తా శ్రీనివాసులు మాట్లాడుతూ ఫ్యాప్టో రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉపాధ్యాయుల సమస్యలపై నిరసన ధర్నా చేయడం జరుగుతుందన్నారు. ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే పరిమితం చేయాలని, పొజిషన్ ఐడీలు రాని ఉపాధ్యాయులకు పెండింగ్ రెండు నెలల జీతాలు చెల్లించాలని, పీ ఫోర్ బంగారు కుటుంబాలు రిజిస్ట్రేషన్ ఉపాధ్యాయులకు రద్దు చేయాలని, ఆన్లైన్ వర్క్లు రద్దు చేయాలని, కొత్త పోస్టులకు బదిలీ అయిన వారికి జీతాలు ఇవ్వాలని, పన్నెండవ వేతన సవరణ ఎస్ సంఘం ఏర్పాటు చేయాలని, మధ్యంతర భృతి కారుణ్య నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ అమలు, పెండింగ్ బకాయిలు, సమాంతర మీడియా తదితర సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సంఘాల నాయకులు K S Subrahmanyam, Telagani Venkatrao, M Kurmarao, S V Ramana, Lanka George, C P S ఉద్యోగుల సంఘం అధ్యక్షులు మొండి రవికుమార్, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సూరిబాబు, ఫ్యాప్టో కాకినాడ జిల్లా సెక్రటరీ జనరల్. ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఉపాధ్యాయ సమస్యల మీద ఫ్యాప్టో ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా పాఠశాల విద్యారంగంలో బోధనేతర కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం చేపడుతోంది. వాటినన్నింటినీ రద్దు చేయాలని ప్రధాన డిమాండ్తో మరి ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి ఎంఈఓ వన్ టూ పోస్టులకి సంబంధించి కామన్ సర్వీస్ రూల్స్ మరి అమలు చేయాలనే డిమాండ్ కూడా ముందుకు తీసుకుని వచ్చాం. మరి పీ ఫోర్ విధానం ఏదైతే కార్పొరేట్లు దత్తత తీసుకోవాల్సిన ఫ్యామిలీస్ని ఈరోజు ఉపాధ్యాయులను దత్తత తీసుకునే ఉపాధ్యాయులు దత్తత తీసుకుని వాళ్ళని మరి వాళ్ళ బాగోగులు చూడాలని ప్రభుత్వం ఆదేశించింది. దాన్ని రద్దు చేయాలని మరి ఇప్పటికే డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి గత ఏడు సంవత్సరాలుగా ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఒక్క రూపాయి ఇంక్రిమెంట్ తప్ప ఏది కూడా అదనపు ఏదైతే జీతం ఉందో ఆ జీతమే వస్తుంది తప్పితే అదనంగా ఏది రావడం లేదు. మరి వెంటనే పిఆర్సీ ప్రకటించి ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇవ్వాల్సిన ఏవైతే డి డిఏలు ఉన్నాయో నాలుగు డిఏలు సుమారు పదకొండు శాతం డిఏ ప్రకటించాలి. ఆ డిఏ గురించి ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరంన్నర కాలం అయినా కానీ ఇప్పటికీ డిఏ గురించి కానీ పిఆర్సీ గురించి కానీ మాట్లాడట్లేదు. అలాగే కారుణ్య నియామకాలు పంచాయతీరాజ్లో ఎవరైతే ఉపాధ్యాయులు మరణించారో వాళ్ళ వారసులకి కారుణ్య నియామకాలు గత కోవిడ్ కాలం నుంచి జరపడం లేదు. వెంటనే మరి ఆ వారసులకి కారుణ్య నియామకం జరపాలి. అలాగే రెండు రెండు వేల మూడు ఉపాధ్యాయులకి మొత్తం దేశంలో పదహారు రాష్ట్రాలు ఇప్పటికే మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ అమలు చేసి మరి పాత పెన్షన్ విధానాన్ని రెండు వేల మూడు ఉపాధ్యాయులు కానీ అంతకంటే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి కంటే ముందు నియామకమైన పోలీసులు కానీ ఉపాధ్యాయులు అందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాయి పదహారు రాష్ట్రాలు. మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికీ కూడా ఆ మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ మీద మాట్లాడటం లేదు. అలాగే మరి బోధనేతర కార్యక్రమాలు ఖచ్చితంగా రద్దు చేయాలి. పేదల పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు వస్తా ఉన్నారు, వాళ్ళకి విద్యను దూరం చేసే విధంగా ప్రతి బోధనేతర కార్యక్రమం ఉపాధ్యాయులతోనే చేయిస్తా ఉన్నారు. వాటినన్నిటినీ రద్దు చేసి ఉపాధ్యాయుల్ని బోధనకే పరిమితం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఈ రోజు ఫ్యాప్టో ధర్నా కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నా.
నా పేరు మోట శ్రీనివాసు, ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు. మరి ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో సంఘ పిలుపు మేరకు మరి ఇరవై జిల్లాల్లో ప్రధానంగా పద్దెనిమిది డిమాండ్ల మీద ఈరోజు ధర్నా కలెక్టరేట్ల వద్ద జరిగి చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో మేము ఎంతో లాస్ అయిపోయాము. గత ప్రభుత్వంలో రివర్స్ ఫిట్మెంట్, అలాగే హెచ్ఆర్ఏ కోల్పోవడం, అలాగే పెన్షన్, క్వార్టర్ పెన్షన్, మరి ఆర్థికంగా చాలా కోల్పోయామనే ఉద్దేశంతో మరి ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రభుత్వానికి మా ఉప ఉద్యోగ ఉపాధ్యాయుల తరఫున మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అమలు చేస్తూ ఉంది. సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడంలో మేము ఉద్యోగ ఉపాధ్యాయులుగా మేము స్వాగతిస్తున్నాం. కానీ మా సంక్షేమం పట్ల మరి ప్రభుత్వం నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ఉన్నది, నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉన్న ఉద్దేశంతో మరి ఉద్యోగ ఉపాధ్యాయుల వర్గాల్లో కొంచెం అసంతృప్తి ఉంది. మరి ప్రధానంగా మరి ఉపాధ్యాయులకు పీపోర్ విధానాన్ని, మరి ఉపాధ్యాయులు అంటే మధ్య తరగతి శ్రేణులు, మరి మీ ఇప్పుడు పీపోర్ విధానంలో మరి మమ్మల్ని మినహాయించాలనేసి ఇప్పటికే బోధనాతర కార్యక్రమంలో మేము సతమతమవుతున్నాం. మరి మమ్మల్ని మినహాయించాలనేసి, అదేవిధంగా మరి పంచాయతీరాజ్ మరి శాఖలో మేము ఉపాధ్యాయుల కుటుంబాలు ఏమైతే ఉన్నాయో మరి ఎవరైతే మరణించారో వాళ్ళ కారుణ్య నియామకాలు చేపట్టాలి. మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జిల్లా పరిషత్ మన కాకినాడ జిల్లాలో చూసుకున్నట్లయితే మరి తొంభై రెండు మంది ఉపాధ్యాయ కుటుంబాలు మరి పిల్లలు ఉన్నారు. వారికి ఇప్పటికీ కారుణ్య నియామకాలు చేపట్టలేదు. దీనికి పరిష్కారంగా మరి మేము కలెక్టర్ గారికి డిఈఓ కలెక్టరేట్ పూల్లో వాళ్ళ కుటుంబాలకి కుటుంబాలు ఎవరైతే మరి ఉన్నారో వారికి కారుణ్య కింద డి కలెక్టర్ పూల్లో ఇప్పించాలనేసి కోరాం. అలాగే మరి పన్నెండు పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేసి మరి మాకు కమిటీ ఐఆర్ ప్రకటించాలని కోరుకున్నాం. అలాగే ఓ పక్క నిత్యావసర ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరి ఉద్యోగుల ఉపాధ్యాయుల జీవన ప్రమాణ స్థాయి తగ్గిపోతుంది కాబట్టి మరి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మరి ఈ జూలై నెలతో కలుపుకుంటే నాలుగు డిఏలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి మాకు నిశ్చిత పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మరి తక్షణం రెండు డిఏలు వెంటనే ప్రకటించాలనేసి మరి డిమాండ్ చేస్తూ, అలాగే మరి ఎంఈఓ వాళ్ళకి మన మండల విద్యాశాఖ రెండు వేల పదిహేను నుంచి ఏడెనిమిది సంవత్సరాలు ఒదికినే పనిచేస్తూ ఉన్నారు, వారికి బదిలీలు చేపట్టాలి. అలాగే ఉమ్మడి సర్వీస్ రూల్స్ మరి ఒకే డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి మరి ఎంఏఓ మరి జిహెచ్ఎంలుగా జాయిన్ అయ్యి ఎంఏఓలుగా జాయిన్ అయిన తర్వాత ఒకే డిఎస్సిలో జాయిన్ అయినప్పుడు మరి కామన్ సీనియారిటీ అమలు చేసి మరి ఎంఏఓ వన్ కూడా మరి ఎవరైతే జిల్లా పరిషత్తు జిహెచ్ఎంలు ఉన్నారో వాళ్ళకి ఎంఈఓ పోస్టులు ఇప్పించాలనేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ మరి మీ ద్వారా ప్రభుత్వానికి మరి విన్నవించుకుంటూ మా సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలనేసి కోరుకున్నాను. నా పేరు పియు జిల్లా.
నా పేరు C H Ravi, M E O two Kakinada urban రాష్ట్ర ప్రధానోపాధ్యాయ సంఘానికి అదనపు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈవేళ ప్రభుత్వం ప్రభుత్వ విద్యని ఒక ప్రయోగశాల కింద మార్చింది. నిరంతరం ప్రయోగాలే తప్ప ఇక్కడ ఫలితాలు ఏమీ కనిపించట్లేదు. ముఖ్యంగా పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల్ని ద్వితీయ శ్రేణి ఉద్యోగులుగా చూడడం అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ విభాగాల్లో అన్ని విభాగాల్లో ఇరవై ఒకటిలో కోవిడ్లో మరణించిన వాళ్ళకి సంబంధించి కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అందరికీ జరిగి జిల్లా పరిషత్ వారికి మాత్రం జరగలేదు. ఈవేళ ఉపాధ్యాయుల్లో చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇదే ప్రభుత్వం కామన్ సీనియారిటీ తీసుకొచ్చింది. ముప్పై సంవత్సరాలకు కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కామన్ సీనియారిటీని పట్టించుకోకుండా వన్ సైడెడ్గా కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయులకి ఎంఈఓలు ఇవ్వడం అనేది, ఎంఈఓలు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఫ్యాప్టో ఈవేళ ఒక విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయులు అంటే కేవలం పిల్లలకి భోజనాలు పెట్టడం, లేకపోతే చిక్కీలు ఇవ్వడం, లేకపోతే పుస్తకాలు ఇవ్వడం, దీనికే పనిచేస్తున్నారా? ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని చదువు చెప్పించే మా మీ ఆలోచన మీరెవరు చేయట్లేదా అని చెప్పేసి ఫ్యాప్టో గట్టిగానే ప్రశ్నించడం జరిగింది. ఇదే విషయం ఉపాధ్యాయులకి స్వేచ్ఛ ఇవ్వాలని, పీ ఫోర్లు ఇలాంటి వాటి నుంచి మాకు మినహాయింపు ఇవ్వాలని, ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటు జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు కూడా కామన్ సీనియారిటీలోనే ప్రమోషన్ ఇచ్చినా, బదిలీలు చేసినా, ఏం చేసినా చేయాలని, ఎంఈఓ వన్లో ఎంఈఓ టూలకి అధికారాలు సమానంగా ఇవ్వాలని, అదేవిధంగా ఎంఈఓ వన్లో ఎంఈఓ టూలకి రాబోయే రోజుల్లో పారదర్శకంగా బదిలీలు చేయాలని, ఉపాధ్యాయులు స్వేచ్ఛగా పాఠాలు చెప్పేలాగా ఒత్తిడి లేని విధానంలో ఉపాధ్యాయులు ఉండేలాగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, తీవ్రమైన ఒత్తిడి ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఎంఈఓలు తీవ్రమైన ఒత్తిడి అనుభవిస్తున్నారు. ఈ ఒత్తిడిలో ఈ విద్యా వ్యవస్థ ఎక్కువ కాలం నిలబడే పరిస్థితి లేదని, దీన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని తెలియజేసుకుంటూ thank you thank you very much.
ఫ్యాప్టో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కాకినాడ జిల్లాలో కలెక్టర్ కార్యాలయం ముందు మరి ఉద్యోగులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి బోధనేతర పనుల్ని రద్దు చేయాలని, మరి ఉద్యోగుల ఉపాధ్యాయుల మీద ఉన్న ఒత్తిడిని తగ్గించాలని, ఉపాధ్యాయులు కేవలం బోధనకే పరిమితం చేయాలని ఈ ప్రభుత్వాన్ని ఫ్యాప్టో డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ సిపిఎస్ రద్దు చేయాలనే ఉద్యమాన్ని చేపడుతున్నాం. మరి దానికి ఫ్యాప్టో పూర్తి మద్దతు తెలియజేస్తుంది. ఈ రోజున కూడా మరి మాకు డిఏలు ఎరియర్స్ రాకుండానే ట్యాక్స్ కట్టే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా గతంలో గత ప్రభుత్వంలో మేము చేపట్టిన ఉద్యమానికి ఈ రోజు కూడా కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మరి మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో సిపిఎస్ ఉద్యోగుల ఉపాధ్యాయులపై ఉన్న కేసుల్ని తక్షణమే రద్దు చేయడం, అలాగే మీరు ఒక సంవత్సరంలో సిపిఎస్ రద్దు పైన రోడ్ మ్యాప్ ను ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇప్పటికి కూడా దాని మీద ఎటువంటి కమిటీని నియమించలేదు. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో కనీసం ఒక్క మీటింగ్ కూడా పెట్టలేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఉద్యమానికి సిద్ధపడితే ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. మేము కోరేది ఒక్కటే, ఉద్యోగుల ఉపాధ్యాయులందరూ కూడా మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, పార్టీలకు వ్యతిరేకం కాదు. ఏదైతే సీఎం కుర్చీలో కూర్చుంటారో ఆ వ్యక్తినే ప్రశ్నిస్తాం, ఆ వ్యక్తినే అడుగుతాం. దీనికి సంబంధించి మీరు తగు నిర్ణయం తీసుకుని ఉద్యోగుల ఉపాధ్యాయుల మీద ఉన్న పని ఒత్తిడిని తగ్గించి బోధనేతర పనుల్ని రద్దు చేయాలని, అలాగే ఉపాధ్యాయులు ఏదైతే ఆర్థికేతర పరిస్థితులు కొనసాగుతున్నాయో దాన్ని చక్కదిద్ది ఈ మధ్య ఏదైతే ట్రాన్స్ఫర్స్ అయ్యారో వాళ్ళకి జీతాలు కూడా రాలేని పరిస్థితి. రీసెంట్ గా మీరు ఇచ్చిన జీవోని కూడా పరిగణలోకి తీసుకుని ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరికీ తగు న్యాయం చేయాలని ఏపీసీపీఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర నాయకులుగా మేము విన్నవిస్తున్నాం. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత.
వర్ధిల్లాలి.